నిన్నటి రోజు కొంతమంది తెలుగుదేశం నాయకులు, కొంతమంది పంచాయతీ విలేజ్లో ఉన్నటువంటి రేగాటిపల్లి కావచ్చు, పోతలనాగపల్లిలో, తుంపర్తో వీళ్ళందరినీ తీసుకొని పోయి మా గ్రామాలన్నీ మున్సిపాలిటీలో కలుపుతా ఉన్నారు. గ్రామాలన్నీ మున్సిపాలిటీలో కలపడం వల్ల అక్కడ ఉన్నటువంటి ప్రజలకంతా ఇబ్బంది అవుతుంది. ఈ విలేజ్లన్నీ మున్సిపాలిటీలో కలపద్దండి అని చెప్పి మీరు కలిపే ప్రయత్నం చేస్తున్నారు కౌన్సిల్లోనూ, దీన్ని చేయొద్దని అని చెప్పి ఒక ప్లకార్డు పట్టుకొని ఒక వినతిపత్రం ఇచ్చొచ్చినారు పోయిన నిన్న. కానీ వాళ్ళు ఒక అవగాహన లేకోకుండా అక్కడ పోయి ఈ విధంగా చేస్తున్నారని చెప్పి దానిపైన ఒక క్లారిటీ కానీ ఎవరికి లేకుండా వాళ్ళంతా వాళ్ళు ఒక అపోహలో కమిషనర్ దగ్గరికి పోయి ఈ విధంగా చేస్తున్నారు, దీన్ని ఆపండి అని చెప్పి చేస్తున్నారు. కానీ మేము క్లియర్గా చెప్పొచ్చేది ఏమంటే, చాలామందికి ఇళ్ల స్థలాలు ఇప్పించి ఒక కాలనీలో ఒక విలేజ్ల కంటే పెద్ద కాలనీలు ఏర్పాటు చేసి దానిలన్నీ కానీ మున్సిపాలిటీలోకి, మన మున్సిపాలిటీలో ఉంటే ఉండే వాళ్ళకి ఇండ్లు ఇచ్చినాం కాబట్టి వీళ్ళని అదే మున్సిపాలిటీలోనే పెట్టాలని చెప్పి వాటర్ డీలిమిటేషన్ కానీ చేసి వాళ్ళందరినీ కానీ కలిపి ఆ ఏరియాలన్నీ కానీ డెవలప్ చేస్తూ ఉన్నారు. అదేవిధంగా ఈ 2019 నుంచి 24 వరకు ఆయన మళ్ళా వైఎస్ఆర్ ప్రభుత్వంలో దాదాపు 11,000 చిల్లర ఇండ్లు ఇప్పించేసి వాళ్ళందరికీ ఒక కొత్తగా కాలనీలు ఏర్పాటు చేశారు. కానీ ఇక్కడ ఒక చిన్న సమస్య ఏర్పడుతుంది మనకి. ఈరోజు ప్యూరిఫైడ్ ఓటర్ లిస్ట్ అని చెప్పి ఎక్కడుండే వాళ్ళు అక్కడే ఉండాలా, ఈ దొంగ ఓట్లు కానీ ఇంకోటి ఇంకోటి ఉండకూడదు అని చెప్పి గవర్నమెంట్ పైనుంచి కింద వరకు అందరూ కరెక్ట్గా ఓటర్ లిస్ట్ బాగుండాలి, ఈ దొంగ ఓటర్ లిస్ట్ అనేది ఉండకూడదు అని చెప్పి దీనిపైన దేశవ్యాప్తంగా ఒక చర్చ జరుగుతూ ఉంది. అలాంటి టైంలో మనం ఏదైతే ఈ టౌన్లో కొత్తగా ఇన్ని వేల మందికి ఇండ్లు ఇచ్చి ఆ కాలనీలన్నీ ఏర్పాటు అవుతూ ఉన్నాయో, ఇప్పుడు తుంపర్తి కాలనీ కావచ్చు, పోతలపల్లి కాలనీ కావచ్చు, లేదంటే రేగాటిపల్లి కాలనీ అనేది కావచ్చు, లేకపోతే కుంతూరు లేఅవుట్లో కావచ్చు, చాలా కొన్ని వేల ఇండ్లు ఈరోజు రెడీ అయిపోయి వాళ్ళంతా చాలామంది ఇక్కడ అంతా బాడిగింట్లో ఉన్న వాళ్ళు, లేకపోతే రకరకాలుగా ఇక్కడ ఇబ్బందులు ఉన్న వాళ్ళంతా సొంత ఇల్లు కట్టుకొని అక్కడ పోయి చేరుకున్నారు. ఈరోజు వార్డులోకి వెళ్ళి మనం వీళ్ళంతా లేరని చెప్పి ఇక్కడ లేరని చెప్పి మనం ఓటర్ లిస్టులో నుంచి వాళ్ళని తొలగిస్తూ ఉన్నాము. వీళ్ళని ఇక్కడ తొలగిస్తానే వాళ్ళకి అక్కడ ఇంకా ఒక డోర్ నెంబర్ కావచ్చు, లేకపోతే ఎక్కడ ఒక వార్డు లేక కావచ్చు, లేకపోతే ఒక విలేజ్ లేక కావచ్చు, ఎక్కడ వాళ్ళు మెర్చి కాలేదు, తటస్థంగా ఉండిపోతున్నారు. టౌన్ డెవలప్మెంటే ఎక్కువ పెరుగుతూ పోతుంది. మేమేం చెప్తున్నాము, వాళ్ళంతా టౌన్లో ఉన్నటువంటి ఓటర్లే. ఇక్కడ ఉండే ఓటర్ను వాళ్ళని తీసేసిన తర్వాత అలాంటి ఇక్కడే పెడితే ఆ ఇంట్లోకి ఇంకోరు వచ్చిన తర్వాత ఒకే ఇంట్లోకి రెండు ఓట్లు ఎట్లా వస్తాయని చెప్పి ఇంట్లో ఉండే వాళ్ళు మేము ఉండమంటారు, అక్కడికి వెళ్ళిన వాళ్ళకి ఇక్కడ ఓటు తీసేస్తారు, వాళ్ళు ఎక్కడ ఓటేసే కానీ అవకాశం ఉండదు. దానికని చెప్పి ఆ కాలనీలు ఏవైతే మనం టౌన్లో నుంచి బయటికి పోయి ఉన్నాయో ఆ కాలనీలు మాత్రమే మన మున్సిపాలిటీలో కలిపి వార్డులు ఇంకా ఎక్కువ పెంచితే బాగుంటుంది, పరిపాలనా సౌలభ్యం కానీ బాగుంటుంది, డెవలప్మెంట్ కానీ బాగుంటుంది అనేది మేము ఒక ప్రపోజల్ పెట్టాలని చెప్పి దానిపైన కమిషనర్ గారితో ఒక విషయం మాట్లాడాము. ఎందుకు మాట్లాడినామంటే ఇప్పుడు ఈ యొక్క కాలనీలు ఏవైతే ఉన్నాయో అవన్నీ పంచాయతీ లేకపోతే పంచాయతీలో నుంచి అన్ని నిధులు పెట్టి వాళ్ళని డెవలప్ చేయలేరు. అక్కడ రోడ్డు సౌకర్యం కావచ్చు, కరెంటు సౌకర్యం కావచ్చు, నీటి సౌకర్యం కావచ్చు, లేకపోతే అక్కడ వాళ్ళకి స్కూల్స్ కావచ్చు, ఇవన్నీ కానీ మున్సిపాలిటీలో అయితే ఆ ఖర్చు భరాయించి వాళ్ళని డెవలప్ చేసేదానికి ఆస్కారం ఉంది. పంచాయతీలో నుంచి ఇన్ని నిధులు పెట్టి వాళ్ళు ఎక్కడ చేయలేరు. మేము ఆ పంచాయతీల్ని దీంట్లో కలపట్లేదు. ఈ టౌన్లో నుంచి ఎవరైతే అక్కడికి వెళ్ళి కాలనీలు నిర్మించుకున్నారో అవి మాత్రమే మన టౌన్లోకి కలుపుకొని మున్సిపాలిటీకి, ఎందుకంటే ఇంకా మున్సిపాలిటీ పరిధి పెరిగే కొద్దీ మనకు కావాల్సిన నిధులు కానీ ఎక్కువగా వస్తే ఆ నిధులతో టౌన్ డెవలప్ అవుతుందని చెప్పి ఆ కాలనీలన్నీ మన మున్సిపాలిటీలో కలపాలని చెప్పి మేము ప్రపోజల్ పెడుతున్నాం తప్ప పంచాయతీలు రేగాటిపల్లి ఇందులో కలపట్లేదు, పోతలనాగపల్లి కలపట్లేదు, తుంపర్తి కలపట్లేదు, కునుతూరు కలపట్లేదు, పోతుకుంటా కలపట్లేదు. దానిపైన మనం ఎక్కడ కలపాలని మేము ప్రపోజల్ పెట్టట్లేదు. ఓన్లీ మనం టౌన్లో నుంచి ఏ కాలనీలు అయితే బయటికి పోయి వాళ్ళు అక్కడ ఇండ్లు నిర్మించుకొని వాళ్ళు అక్కడ ఎవరైతే వాళ్ళ జీవనం కొనసాగిస్తున్నారో వాళ్ళను మాత్రమే మన మున్సిపాలిటీ పరిధిలో కలుపుకొని ఈ వార్డులో డీలిమిటేషన్ చేసి అన్ని సమానంగా చేయాలని చెప్పి ఆలోచన చేస్తున్నాం. గతంలో ఇంతకుముందు 2014లో వార్డు వైజ్ ఓటర్ లిస్ట్ తీసుకుంటే ఒక వార్డులో 1300 ఉండేటివి, ఒక వార్డులో 4000 ఉండేటివి, ఒక వార్డులో 6000 ఉండేటివి, ఒక వార్డులో 3500 ఉండేటివి. అలాంటివన్నీ అట్లా లేకోకుండా గతంలో 2019లో అప్పటి ఎమ్మెల్యే కేతిరెడ్డి వెంకటరామరెడ్డి గారు ఈ విధంగా ఉంటే అక్కడ ఇబ్బంది అవుతుందని చెప్పి అన్ని వార్డులకి ఒకే విధంగా 2500 నుంచి 2700 వరకు, అంటే ఒక 100 ఓట్లు హెచ్చు తక్కువ కాలనీ డిస్టెన్స్ని బట్టి తేడా లేకుండా అన్ని సమానంగా ఏర్పాటు చేసి చేశాడు. కానీ అప్పటికి ఇప్పటికీ మళ్ళీ ఇంత ఊరు డెవలప్ అయిపోయింది కాబట్టి మనం ఈ ఓటర్ లిస్ట్లో ఉండే వాళ్ళు ఇబ్బంది పడకూడదు, అదేవిధంగా వాళ్ళకి డెవలప్మెంట్ ఇబ్బంది కాకూడదు. వాళ్ళకి అన్ని సౌకర్యాలు మనమే మున్సిపాలిటీ నుంచి ఇంతవరకు తాగునీరు ఇస్తున్నాం, కరెంటు పోల్లు వేయించాం, ఇలాంటివన్నీ ఇచ్చాం, వాళ్ళకి ఇండ్లు ఇచ్చాం, అన్నీ చేసాం. కాబట్టి వాళ్ళని కానీ దీంట్లో కలుపుకొని వాళ్ళు ఎటు కాకుండా మధ్యలో నిలబడకూడదు. వాళ్ళకి ఇక్కడ ఓటు హక్కు ఉండదు, అక్కడ ఓటు వాళ్ళు విలేజ్లోకి పోయి వేయలేరు, ఓటు హక్కు లేకపోతే ఇక్కడ టౌన్లోకి వచ్చి ఓటు వేయలేరు. కాబట్టి వాళ్ళ యొక్క సౌలభ్యం కోసం మాత్రమే ఆ కాలనీలు మన మున్సిపాలిటీలో కలపాలని చెప్పే ఈ కౌన్సిల్ తీర్మానం చేస్తుంది తప్ప వేరే విధమైనటువంటి అపోహలకి ఎక్కడా తావలేదు. పొరపాటు పడి వాళ్ళంతా పల్లెలన్నీ మున్సిపాలిటీలు కలుపుతున్నారని చెప్పి అపోహలేకపోయినారు తప్ప దీంట్లో ఎటువంటి ఉద్దేశం లేదు. కాబట్టి దీంట్లో కానీ అందరూ అధికార పార్టీలో ఉండేటటువంటి వాళ్ళు కావచ్చు, లేకపోతే మంత్రి గారు కావచ్చు, ఇంకొకరు కావచ్చు, టౌన్ డెవలప్ చేసేదానికి ఏ విధంగా ఉంటుందని చెప్పి వాళ్ళు కానీ ఒక ఆలోచన చేసి దీనికి తగువైన కౌన్సిల్ కానీ సూచనలు సలహాలు కానీ ఇవ్వచ్చు. అదేవిధంగా టౌన్ డెవలప్మెంట్కి మంత్రి గారు ఇంకా ఈ మున్సిపాలిటీ మా పరిధి పెరుగుతుంది, మాకు కావాల్సిన నిధులు ఎక్కువ కావాలని చెప్పి ఆయన కానీ పురపాలక శాఖ నుంచి కావచ్చు, లేకపోతే ప్రత్యేక గ్రాంట్లు ఏదైనా తెచ్చి కానీ టౌన్ డెవలప్మెంట్ చేస్తే ఆ డెవలప్మెంట్లో మేము కానీ సహకరించే సిద్ధంగా ఉన్నాము. దానిపైన డెవలప్మెంట్ మీద మాత్రమే దృష్టి పెట్టాలి తప్ప ఇలాంటి లేనిపోని అపోహలు ప్రజలు కలిగించేసి రాజకీయ లబ్ధి కోసం మాత్రమే ఎవరు చేసే ప్రయత్నాలు కాదు. ఓన్లీ ధర్మవరం మున్సిపాలిటీ అభివృద్ధి కోసం మాత్రమే ఈ కౌన్సిల్ కట్టుబడి ఉందని చెప్పి తెలియజేసుకుంటున్నాము.